Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవుడు మనకిచ్చిన మహాకృపను బట్టి ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని మనము గమనించినట్లయితే, ఒక మనిషిని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఒక వ్యక్తికి శత్రువులు ఎక్కడి నుంచి వస్తారు అని మనము గమనించినట్లయితే తన కుటుంబములో నుంచి తనకే శత్రువులుగా ఏర్పడుతూ ఉంటారని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది కదా. ఎగ్జాంపుల్ మనం గమనించినట్లయితే యోసేపు గారిని మనము చూసినట్లయితే వారి అన్నదమ్ములే వారికి శత్రువులుగా ఉండి యోసేపు గారిని అమ్ముకున్న పరిస్థితి వచ్చింది. అదేవిధంగా దాని దావీదు గారిని కూడా మనం గమనించినట్లయితే వారు కూడా వారి అన్నదమ్ములే దావీదు గారిని హేళనగా మాట్లాడినట్టుగా, చులకనగా చూసినట్టుగా చేశారు. కానీ ఒకరోజు వీరందరినీ దేవుడు ఒక అద్భుతమైనటువంటి రీతిలో రాజుగా, ప్రధానమంత్రిగా నియమించినారు కదా. నేటి రోజుల్లో మనము చూస్తే సంఘాల్లో గమనించినట్లయినా సరే, కుటుంబాల్లో గమనించినా సరే, నిజముగా తనకు తానే శత్రువులుగా ఏర్పడుతూ వస్తూ ఉంటారు. నిజముగా మంచి ఆత్మీయుడు, నిజమైనటువంటి దేవుని సన్నిధిలో నివాసము చేస్తున్న వారైతే వారు ఏ పనినైనను కూడా ఏ కల్మషము లేకుండా దేవుని పనిని జరిగించడానికి పూనుకుంటారు. కానీ నిజముగా యేసుక్రీస్తు వారిని అంగీకరించామంటారు, ఆయన నడకలో నడుస్తున్నామంటారు, కానీ ఏ ఒక్కరు కూడా ఆ విధమైనటువంటి స్వభావము చేత ఉండనే ఉండరు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది, ముందుగానే మనకు దేవుడు బయలుపరిచాడు, ఒకని కుటుంబంలో నుంచి వానికే శత్రువులు ఏర్పాటు అవుతారు అంటున్నారు. వారందరి మధ్యలో నుంచి ఎప్పుడైతే నువ్వు నీతిగా, న్యాయముగా, యథార్థముగా దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే నివాసము చేస్తావో దేవుడు నిన్ను అంతకంతకు వారి ముందే ఆశీర్వదిస్తాడు. వారందరూ నీ సన్నిధిలో వారు నీ యొక్క శత్రువుల మధ్యలో అతను విందు ఏర్పాటు చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి ఏ విషయంలోనూ కూడా మనము చింతించక దేవుని సన్నిధిలో నమ్మకమైనటువంటి వారి వలె యథార్థవంతులుగా నిత్యము మన జీవిత యాత్రను కొనసాగించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు నీ శత్రువులని కుటుంబంలోనే ఇంట్లో ఉంటారేమో, వారి ఎడలను మౌనముగా ఉన్నట్లయితే దేవుడే వారికి సమాధానాన్ని కలగజేస్తాడు. లేక కుటుంబంలో కాకుండా సంఘములో కూడా కూడా నీకు వ్యతిరేకంగా నీకు ఇబ్బందికరంగా ఎవరైనా బిహేవ్ చేస్తూ ఉంటున్నారేమో, వారు దేవుణ్ణి అంగీకరించిన వారే. మనం చూస్తే సద్దుకాయలు పరిసయ్యులు కూడా, సుంకరులు కూడా దేవునితో సహవాసము ఎరిగిన వారే. వారు పరిశుద్ధ గ్రంథాన్ని వారు నిత్యము చదువుతున్న వారే, పరిశుద్ధ గ్రంథం ఏంటో వారికి తెలిసిన వారే. అయినప్పటికీ యేసుక్రీస్తు వారిని హింసించారు, వారు హేళనగా మాట్లాడారు. కాబట్టి అట్టి జీవిత విధానము సుంకరుల వలె మన జీవితము, పరిసయ్యుల వలె సద్దుకయ్యుల వలె మన జీవిత విధానము ఉండకుండానట్లు నిత్యము దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేవారమై ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అటు జీవిత విధానము నేటి వరకు నువ్వు కలిగి ఉన్నావేమో, అటు జీవితము చేత నువ్వు కొనసాగిస్తూ ఉంటున్నావేమో, అటు జీవితము నీ దరిదాపుల్లోకి రాకున్నట్లు ప్రార్థన చేద్దాం. మనోహరుడానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం. నిజముగా ఒక కుటుంబంలో నుంచే అనేకమైనటువంటి శత్రువులు బయలు వెళ్ళును అంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో మేమందరం ఈ విధముగా నడిచి కూరుకోవడానికి సహాయమును మీరు దయచే నిత్యమైనటువంటి నీ కృపలో మేము ఎదిగి వర్ధిల్లాలి. నిత్యమైనటువంటి నీ కొరకు ప్రభు మేము జీవించగల కృపను, అటు ధన్యతను మీరే దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the lord.